No, mommy, no cheating. చింపేసింది.
చింపేసింది.
How does your sugar
Hello అండి, welcome to my channel Cook with Sravani.
No, cook with Sravani, cook with mommy and baby.
Yes, ఈరోజు మన ఛానల్ వచ్చేసి cook with mommy and baby. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మేమిద్దరం కలిసేసి కొన్ని ఎపిసోడ్స్ అయితే చేయాలనుకుంటున్నాం ఈ సమ్మర్ హాలిడేస్లో. లేకపోతే పిల్లలు ఎప్పుడు వచ్చేసి టీవీ ఫోన్ బాగా చూసేస్తున్నారు అనమాట. సో దాని నుంచి కొంచెం అవాయిడ్ చేసి వాళ్ళ మైండ్ని కొంచెం ఇలా డైవర్ట్ చేయడం కోసం ఈ కుకింగ్ సిరీస్కి మాకైతే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. I will write my rules.
This is for baby rules. I will write my rules. No, mommy, no cheating. You must be not a copycat.
Okay, I'm ready.
I'm also ready.
First, you must be speaking Telugu. Okay? Yes. ఈ విధంగా ఈ పిల్లకి తెలుగు కూడా నేర్పించేయచ్చు.
All you thinking.
చింపేసింది.
చింపేసింది. What చింపేసింది? ఓకే, అండ్ నేను ఏమైతే కుక్ చేస్తున్నానో కంపల్సరీగా అవి తినాలి నువ్వు, ఓకేనా? When I am cook healthy food also you have to eat, ఓకేనా? ఏంటి ఇంకా యాడ్ చేస్తున్నావు ఆ రూల్స్ నువ్వు? And don't say no whatever I cook. Now you read.
Mommy, what you said seems in my rules. Don't say no what I whatever I want.
అలే కానీ ఓకే జంక్ ఫుడ్స్ అడక్కే.
Just now said don't say no.
Two chittis వేసి దానిలో వన్ సెలెక్ట్ చేస్తావు అనమాట. మమ్మీ చిట్టి వస్తే she will cook for me, when baby చిట్టి వస్తే I will cook for baby favourite food. Are you okay for that? Done. నేనైతే ఏం రాయలేదు, ఏదో రాసినట్టు యాక్షన్ చేశాను. బేబీ ఏం రాసిందో చూద్దామనండి. నాకులాగా తను కూడా యాక్షన్ చేసింది రాసినట్టుగా. అండ్ ఇక్కడ రాసింది లవ్ మమ్మీ లవ్స్ మీ అంట, లవ్ సింబల్ వేసింది. No he baby, right she. Okay, when girls say she right, mommy loves me అంట. I love baby,
I love mommy.
We love each other. ఈరోజు చూద్దాం బేబీ ఛాన్స్ వచ్చిద్దా మమ్మీ ఛాన్స్ వచ్చిద్దా కుకింగ్కి. Okay, yes. So mommy and baby రెండు స్లిప్స్ రాసావు అనమాట. సో రెండిట్లో ఏది సెలెక్ట్ చేస్తే ఈ రోజుకి వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ అయితే కనుక రెడీ అవుతుంది. <laughs> Are you excited? Baby అయితే కనుక బేబీ వచ్చింది. Okay, now tell what is your favourite food, I will cook for you.
Candy.
Candy. First ఫస్టే ఇంకా జంక్ ఫుడ్కి వెళ్ళిపోయింది.
Mommy, I said don't say no.
No.
I must follow baby rules, right? Okay, now let's make candy.
Yay!
ఇప్పుడు ఏమేమి వేస్తానో దీనిలో ingredients you have to say in Telugu, okay?
How does your sugar
How should you say Telugu? Okay, first you have to say ingredients in పదార్థాలు. Say
Padadalu.
cup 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 only. Okay, first we need one cup of sugar,
Can I, can I? Panchadara.
one cup of honey.
Yummy honey. Can I taste?
That's too much.
<laughs>
మనం షుగర్ ఎంత తీసుకున్నామో హనీ కూడా అంతే సేమ్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట.
తేనె.
And one cup of water.
నీళ్ళు. మిక్స్ చేయాలి.
ఇప్పుడు దీనిని మనం పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట.
వెయిట్ చేయాలి. Ten minutes.
Ten minutes. So ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది మనకి ఇదంతా కొంచెం పాకం స్టేజ్లోకి రావడానికి.
Mommy, it's bubbling. Come, come.
మనకి బబ్లింగ్స్ లాగా వస్తుంది కదా, సో ఈ బుడగలు లాంటివి తీసుకుంటే మనకి క్యాండీకి నీట్గా వస్తాయి.
Five minutes. Now we make this big stick into small lollipop sticks. Like this. Now we need ice.
పాకం మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో పాకం ఎలా చెక్ చేయాలంటే కొంచెం చిల్డ్ వాటర్, ఐస్ వాటర్ ఏదైనా తీసుకుని ఇప్పుడు మనం పాకం చెక్ చేద్దాము.
పాకం ఈ విధంగా పెద్ద పెద్ద బుడగలు వచ్చిన తర్వాత ఒకసారి కొంచెం వాటర్లో వేస్తే ఇలా సౌండ్ రావాలి.
ఇప్పుడు ఇది మనకి రెడీ అయినట్టే. మనం ఇందులో కావాలంటే ఏదైనా కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు
చూడండి, ఈ విధంగా ఏదైనా ఒక బేకింగ్ షీట్ తీసుకుంటే మనకి కింద అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. సో కొంచెం క్వాంటిటీలో వేసుకుని ఒక స్టిక్ పెట్టేసుకుంటే చూడండి,
ఈ విధంగా మనం లాలీపాప్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట.
One popsicle. Mommy, this looks so good.
Yes, ఈ విధంగా ఏదైనా మౌల్డ్స్ లో కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేను So మిగతావి ఈ విధంగా మౌల్డ్స్ లో చేస్తున్నాను.
I like my favorite mode.
మౌల్డ్స్ లో చేసుకుంటే చక్కగా చిన్న చిన్న చాక్లెట్స్ లాగా, చిన్న చిన్న క్యాండీస్ లాగా ఉంటాయి. కొంచెం వేడిగా ఉండగానే చేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ కొంచెం థిక్ అయిపోయింది మనకి, మళ్ళీ గట్టిగా అయిపోతుంది అనమాట. సో మనకి కావాలంటే కొంచెం లెమన్ కూడా వేసుకోవచ్చు, కొంచెం పులుపు కోసం ఒక టూ త్రీ డ్రాప్స్.
లెమన్ వల్ల మనకి క్యాండీ కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత బయటనే పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి త్వరగా గట్టిపడిపోతాయి. నేనైతే కనుక ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
ఇప్పుడైతే కనుక మనకి క్యాండీస్ గట్టిగా అయిపోయినాయి. సో ఇప్పుడు తీసి చూద్దాం. Wow, yummy yummy colourful candies ready.
I want lollipop. I want to more. Yummy, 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 yummy candy ready.
Cheers.
బాగుందా? కలర్ వచ్చిందా? సో సరే, ఈరోజు రెసిపీ అయితే బాగుందా మరి నీకు?
Yes!
ఇవైతే కనుక క్యూట్ క్యూట్గా చాలా బాగున్నాయి. ఇవి ఒకవేళ మనకి ఇలా స్టిక్ అవుతున్నాయి అనుకుంటే కార్న్ స్టార్చ్లో కొంచెం మనం రోల్ చేసామంటే మనకి స్టిక్కీనెస్ అనేది ఉండదన్నమాట. సో ఎవరికన్నా అలా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయి.
మీరు కూడా ట్రై చేయండి. Subscribe for more videos.